నకిలీ లోన్ యాప్ల నుండి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ వీడియోలో చూద్దాం. కొన్ని సందర్భాల్లో ఈ నకిలీ లోన్ ఆప్స్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు యాప్ వారు ముందుగానే మనకి రెండు వేలు రూపాయలు మొత్తాన్ని గిఫ్ట్గా ఇస్తారు మన నమ్మకాన్ని పొందడం కొరకు. మరలా మనం వాటిని రిటర్న్ చేయంగానే వారే మరలా మనకి ఐదు వేలు రూపాయలు అడ్వాన్స్గా వేస్తారు మనము అడగకుండానే. ఇలాగా వాళ్ళు మన నమ్మకాన్ని పొందిన తర్వాత మనకు కూడా వారి మీద నమ్మకం కలిగిన తరువాత వారికి లోన్ కోసం దరఖాస్తు చేసుకున్న వెంటనే వారు ఆ లోన్ డబ్బులు చెల్లించి తిరిగి మొత్తం కట్టేటప్పుడు మనకి అధిక వడ్డీ వేసి మనల్ని మోసం చేస్తారు. మనం కనుక అధిక మొత్తంలో చెల్లించవలసిన డబ్బులు కట్టకపోతే యాప్ డౌన్లోడ్ చేసుకున్న టైంలో మనం ఇచ్చిన యాప్ పర్మిషన్లు వల్ల వారు మన ఫోటోలు మరియు మన వీడియోలు మార్చేసి అసభ్యకరమైన ఫోటోలు వీడియోలుగా తయారు చేసి మనకి పెట్టి సోషల్ మీడియాలో పెడతాము అని మనల్ని బెదిరిస్తారు. ఇటువంటి మోసాల నుంచి మన ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ లోని యాప్ని డౌన్లోడ్ చేసుకునేటప్పుడు కొంత పరిశోధించాలి. అలాగే గూగుల్ ప్లే స్టోర్లో నుంచి మాత్రమే వాటి రివ్యూ చదివి రేటింగ్ చూసి అప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్లను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్ పర్మిషన్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ యాప్కి సంబంధించిన పర్మిషన్స్ నే మనం పర్మిట్ చేయాలి. ఉదాహరణకు ఫోటోలు లేదా వీడియోలు లేదా మన ఫోన్ కాంటాక్ట్స్ ఇవి అడిగితే మటుకు అది ఫేక్ లోన్ యాప్గా మనం నిర్ధారించుకోవచ్చు. మనం ఆ లోని యాప్ కంపెనీని వెరిఫై చేయవచ్చు. మనకి ఆ యాప్ లోన్ ప్రొవైడ్ చేస్తుంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వంటి నియంత్రణ సంస్థలతో నమోదు చేసుకున్నదా లేదా అని నిర్ధారించుకోవాలి. అలాగే ఆ లోన్ యాప్ కంపెనీ వెబ్సైట్లో చిరునామా అని మరియు ఫోన్ నంబర్లను మనం చెక్ చేసుకోవాలి. లోన్ యాప్ నిబంధనలు మరియు షరతులను పూర్తిగా చదవాలి. అలాగే ఏదైనా ఫీజు లేదా అసాధారణ నిబంధనలు ఉంటే మనం దాన్ని డౌన్లోడ్ చేయకపోవడమే మంచిది. ఒకవేళ మనం తెలియకుండానే ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉంటే వారు మనల్ని ఆ అసభ్యకరమైన వీడియోలు పెడతామని బ్లాక్మెయిల్ చేస్తే మీరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటారు. ఇటువంటి సందర్భంలో మీరు పోలీస్ వారికి కంప్లైంట్ ఇవ్వాలి. అలాగే పంతొమ్మిది వందల ముప్పై సైబర్ కాల్ సెంటర్ కూడా తెలియపరచి వారు బ్లాక్మెయిల్ పరిచే స్క్రీన్ షాట్స్ లేదా చాటింగ్ స్క్రీన్ షాట్స్ లేదా వాయిస్ కాల్ రికార్డింగ్స్ ని ఎవిడెన్స్గా పెట్టి వారి మీద చర్యలు తీసుకోమని కోరవచ్చు. అలాగే కొన్ని సందర్భాలలో మన ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్ అందరికీ వీళ్ళు ఫోన్ చేసి మీరు అప్పు ఉన్నట్టుగా తెలియపరిచి వాళ్ళు మిమ్మల్ని సూరిటీగా పెట్టారు, మీరు డబ్బులు కట్టాలని మీ బంధుమిత్రులని అడిగి బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉంది గనుక జాగ్రత్త పడాలి. ఇటువంటి బ్లాక్మెయిల్ చేస్తున్నప్పుడు మీ బంధుమిత్రులతో మీ కష్టసుఖాలు పంచుకుని మీ సైకాలజికల్ సిట్యుయేషన్ నుంచి బయటపడవచ్చు.